వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఉదయగిరి ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో జోరు పెంచారు. ఇప్పటికే నియోజకవర్గం స్థాయిలో ప్రతి పల్లెను జల్లెడ పట్టేసిన రాజగోపాల్ రెడ్డి ఈ రోజు నియోజకవర్గంలో ఎంతో పట్టున్న మాజీ శాసనసభ్యులు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డిని కలిశారు. ఈ సందర్భంగా విష్ణువర్ధన్ రెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఘన స్వాగతం పలికారు. పుష్పగుచ్చాలు ఇచ్చి శాలువాలను కప్పి స్నేహపూర్వకంగా కలిశారు. అనంతరం విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ జిల్లాలో ఎలాంటి కల్మషం లేని, ఎలాంటి అవినీతి లేని కుటుంబం మేకపాటి కుటుంబం అన్నారు. అలాంటి కుటుంబం నుండి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న మేకపాటి రాజగోపాల్ రెడ్డికి తన వంతు సహాయ సహకారాలను పుష్కలంగా ఉంటాయని అన్నారు. ఉదయగిరి నియోజకవర్గంలో తనకు కూడా బాగా పరిచయాలు ఉన్నాయని వారందరినీ కలిసి రాజగోపాల్ రెడ్డి విజయానికి సహాయ సహకారాలు అందించాలని కోరతానన్నారు. ఖచ్చితంగా ఉదయగిరి నియోజకవర్గం నుండి మేకపాటి రాజగోపాల్ రెడ్డి 40,000 మెజారిటీతో గెలుస్తాడని కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి అన్నారు. మేకపాటి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డిని కలవడం తనకు చాలా సంతోషంగా ఉందన్నారు. నియోజకవర్గంలో చాలా మండలాల్లో ఆయనకి మంచి పట్టు ఉందని, ఆయన సహాయ సహకారాలు తనకు ఎంతో అవసరమని ఈ సందర్భంగా ఆయన అన్నారు. ఏదేమైనా మేకపాటి రాజగోపాల్ రెడ్డి, కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి కలయిక పట్ల వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను, అభిమానులను ఆనందం వ్యక్తం చేశారు.